హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా అయితే బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. వడలోకి chutney, అలాగనే పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి pudina rice అయితే చేస్తున్నాను. ముందు రోజు నైట్ అయితే పడుకునేటప్పుడు మినపగుళ్ళు అయితే నానపెట్టానండి. ఒక పావు కేజీ దాకా అయితే తెల్లారేసరికి నీట్గా అయితే నానిపోయాయి. నానినవన్నీ కూడా ఒక చిల్లులు గిన్నెలో అయితే వేసేసుకొని నీళ్ళన్నీ పోయిన దాకా ఉంచేసిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం కొంచెం నానపెట్టుకున్న మినపగుళ్ళు వేసేసి మిక్సీ పట్టుకుంటే బాగా చక్కగా మెదిగిపోతుందండి. ఈ విధంగా మరీ గట్టిగా ఉన్నప్పుడు కొంచెం కొంచెం నీళ్లు జీలకరించుకుంటూ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మరీ వాటర్ అయితే ఎక్కువగా అయితే వేయకూడదు. ఎక్కువ వేస్తే పిండి జారుడుగా వస్తుంది. జారుగా అయిపోతే పిండి నూనె ఎక్కువగా పీల్చుకుంటుందండి. మీరు Vada చేసుకునేటప్పుడు అయితే ముందు రోజు పిండి అంతా పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఇంకా బాగుంటాయండి వడలైతే. అప్పటికప్పుడు చేసుకునే దానికంటే ముందు రోజు నైటు వడపిండి పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆయిల్ ఎక్కడ పీల్చకుండా ఉంటుంది. పిండి అంతా కూడా మిక్సీ పట్టడం అయితే రెడీ అయిపోయిందండి. pudina rice అని చెప్పాను కదా, పుదీనాకు అదంతా శుభ్రంగా క్లీన్గా చేసి పెట్టేసి మిక్సీలో అయితే వేసానండి. కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసాను, ఒక ఇంచు అల్లము, ఒక 6 చిన్నులపాయ రెబ్బలు అయితే వేసాను. అవి కూడా మిక్సీ అయితే పట్టేసానండి. ఇవన్నీ చేసుకునే ముందే రైస్ అయితే క్లీన్ చేసేసి గ్యాస్ మీద అయితే పెట్టేసాను. రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా పల్లీ chutney అయితే చేయాలి కదా, Vada పల్లీ chutney అని చెప్పాను కదండి. వడపిండి పట్టడం అయిపోయింది. అలాగనే పల్లీలు కూడా వేయించుతున్నాను. పల్లీలను శనగపప్పు అయితే వేసి అవి కూడా 2 నిమిషాల పాటు అయితే వేపుకోవాలి. ఆ తర్వాత మొత్తం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. కారానికి సరిపడైతే పచ్చిమిర్చిని అయితే తీసుకుంటున్నానండి chutney కి. కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి మొత్తం వేయించుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చిని కూడా వేయించుకోవటం కూడా అయిపోయాయండి. ఇంకా అదే ఆయిల్లో నేను పోపు దినుసులు, కరివేపాకు కూడా వేసేసి chutney కూడా పోపు పెట్టేస్తున్నాను.
పోపు అంతా కూడా వేగిపోయిందండి. ఆయిల్ అయితే వేడవుతుంది. ఈ లోపు అయితే ఆయిల్ వేడయ్యేలోపు వడపిండి అయితే కలిపేస్తున్నానండి. రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడా, ఒక అర స్పూను జీలకర్ర వేసి 3 వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ పిండి కలిపేసుకునే లోపు అయితే ఆయిల్ కూడా వేడెక్కుతుంది కదండి.
ఆయిల్ వేడెక్కిన తర్వాత చెయ్యి తడి చేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని, మనం Vada చేసినప్పుడు హోల్ ఉంటేనే కదండి దాన్ని Vada అంటాము. అలాగనే నేను వడకి హోల్స్ పెట్టేసి ఒకదాని తర్వాత ఒకటి వేస్తున్నాను. మనం Vada వేసేటప్పుడల్లా తడి చేసుకొని పిండిని కొంచెం ముద్దలా చేసి దానికి హోల్ పెట్టేసి వేస్తుంటే Vada కూడా చక్కగా లోపల వరకు అయితే వేగుతుంది. Vada సాంబారు, Vada పెరుగు, Vada chutney, ఈ మూడు రకాల్లో ఏ వడలంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి వడలు అయితే వేగిపోయాయి. అలాగనే అన్నీ కూడా వేయించుతున్నానండి. ఒకేసారిగా అయితే వడలు అయితే వేయించనండి. మొదటిసారిగా వేసిన వడలు కొంచెం వైట్గా ఉన్నప్పుడే తీసేసి అవి 2 సార్లుగా అయితే వేపుతాను. అప్పుడు క్రిస్పీగా అయితే బాగా లోపల వరకు అయితే వేగిపోతాయి. వడలన్నీ చేయటం కూడా పూర్తయిపోయాయండి. మరలా ఆయిల్ అంతా తీసేసి వేరే గిన్నెలో అయితే తీసుకొని అదే బాండీలో pudina rice అయితే చేస్తున్నాను. పుదీనా రైస్కి ఒక ఉల్లిపాయ అయితే కట్ చేస్తున్నానండి. మనం ముందుగా అయితే పుదీనాకు, పచ్చిమిర్చి, ఇంచు అల్లము, ఒక 6 చిన్నులపాయ రబ్బలు అన్నీ వేసి మిక్సీ అయితే పట్టేసాం కదా. 4 లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, ఒక 3 ఇలాచీలు అయితే తీసుకొని నూనెలో అయితే అవి వేసానండి. అవి వేసిన తర్వాత ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న ఒకటేనండి కట్ చేసుకుంది. ఒక గ్లాస్ రైసే pudina rice అయితే చేస్తున్నాను, పిల్లల వరకేనండి. ఉల్లిపాయ కూడా దోరగా వేగేంత వరకు అయితే వేపుకోవాలి. రైస్ ఉడికించుకొని కొంచెం ఫ్యాన్ కింద పెడితే రైసు చల్లారిపోతుందండి. అంత టైం అయితే లేదు నాకైతే. ఈ వడలు చేసేసరికే టైము అక్కడికి 7:30 అయింది. ఉల్లిపాయలు అయితే దోరగా వేగిపోయాయండి. ముందుగా మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ అయితే ఉల్లిపాయలు దోరగా వేపుకోవాలి. వేగిన తర్వాత ముందుగా పుదీనా పేస్ట్ అంతా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలండి. నేనైతే సరుకులు తేయడానికి కూడా మెయిన్ బజార్కి అయితే వెళ్తున్నాను. ముందుగా మనం శనగిత్తనాలు, పుట్నాల పప్పు, పచ్చిమిర్చి అవన్నీ కూడా వేయించి పెట్టుకున్నాం కదండి. ఫ్యాన్ కింద అయితే ముందుగానే పెట్టేసాను. అవి కూడా పూర్తిగా అయితే చల్లారిపోయాయి. చల్లారిన తర్వాత మిక్సీకి అయితే chutney అయితే పట్టేస్తున్నానండి. కొంచెం నెయ్యి వేస్తే pudina rice టేస్ట్ ఇంకా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఈ నెయ్యి వేసేటప్పుడు మా పాప కానీ చూసిందంటే pudina rice కూడా వద్దు ఏమొద్దు అంటుందండి. నేను మా పాప చూడకుండా అయితే ఒక స్పూన్ అయితే వేసాను. ఇంట్లో పాలు కాసిన తర్వాత పెరుగు తోడు పెట్టుకుంటాం కదండి, వాటి మీద వచ్చే మేగడంతా తీసి స్టోర్ చేసిన తర్వాత నెయ్యి అయితే చేస్తానండి. ఇంట్లో చేసిన నెయ్యి చాలా కమ్మగా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇక్కడైతే ఒకేసారి రైస్కి సరిపడా అయితే సాల్ట్ అయితే వేసాను. వేసిన తర్వాత ముందుగా మన ఆయిల్ వేసుకున్నాం, నెయ్యి వేసాం కదండి, అదంతా పైకి తేలేంత వరకు అయితే ఉంచేసిన తర్వాత ఉడికించుకున్న రైస్ కూడా వేసి బాగా అయితే కలిపేసుకోవాలండి. ఈ పుదీనా రైసు, టమోటా రైసు చేసేటప్పుడు కొంచెము అన్నము ఎగురు పెడతాం కదండి, ఆ విధంగా కాకుండా వంచుకుంటే రైసు ఇంకా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నప్పుడు మీకు ముద్దగా ఉన్నట్టయితే ఉందిలే, కానీ తర్వాత కొంచెం ఫ్యాన్ కింద పెడితే కొంచెం ఆరిన తర్వాత పొడి పొడిగా ఉందండి. బాగా వచ్చింది pudina rice అయితే. వడలు చేయటం అయిపోయింది, pudina rice చేయటం కూడా అయిపోయిందండి. ఎందుకంటే chutney కూడా పట్టేసాను మిక్సీకి అయితే. వడలోకి కొంచెం దగ్గరగా ఉంటే chutney బాగుంటుంది. ఎందుకంటే ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను లంచ్ బాక్సులకి పెట్టడానికి అయితే. మరీ వేడి మీద అయితే పెట్టకూడదు కదండి. మెయిన్ బజార్కి వెళ్ళి సరుకులు అయితే తేవాలని చెప్పాను కదా, వెళ్ళానండి. వెళ్ళి కూడా వచ్చేసాను. ఇంకా వెళ్ళినప్పుడు ఏమి వీడియో అయితే తీయలేదండి. ఇంకా సరుకులు చెప్తా అలా పట్టి ఇస్తా వచ్చేసిన తర్వాత మా వారు పిల్లల్ని స్కూల్ కాడ వదిలేసి వచ్చేటప్పుడు రొయ్యలు అయితే తీసుకొచ్చారు. అవన్నీ క్లీన్ చేసి వాటికున్న నరమంతా తీసేలకే చాలా టైం అయితే అయిపోయిందండి. గంట పట్టింది అక్కడే ఆ రొయ్యలకి ఉన్న నరమంతా తీసి క్లీన్ చేసేలోపు టైం అంతా ఈరోజు అలాగ గడిచిపోయిందండి. రొయ్యలు కోడిగుడ్డు అయితే చేస్తున్నాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్కి అల్లము, చిన్నులపాయలు, అల్లం పేస్టు అప్పటికప్పుడు పట్టేసుకొని ఫ్రెష్గా అయితే వేస్తే కర్రీస్ చాలా టేస్ట్గా అయితే వస్తాయండి. మీడియం సైజు 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఒక 6 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. రొయ్యలు 1 కేజీ అండి రొయ్యలు అయితే. 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసి దోరగా అయితే వేయించుకోవాలి. వేగిన తర్వాత చిటికెడు పసుపు, ఒక అర స్పూను ఉప్పు అయితే వేసి కలిపేసుకోవాలండి. ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసానండి. అవి కూడా పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి. రొయ్యలను అయితే ఉప్పు పసుపు వేసి ముందుగానే క్లీన్ చేసి పెట్టానండి. క్లీన్ చేసిన తర్వాత చిల్లులు గిన్నె ఉంటుంది కదండి, వడకట్టే గిన్నె, ఆ గిన్నెలో వేసి పక్కన పెట్టేశాను. నీళ్ళన్నీ వడిపోయిన దాకా అయితే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన అంతా పోయిన దాకా ఉంచేసిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసి ఒక అర స్పూను ఉప్పు అయితే వేసేసానండి. వేసేసి కలిపేసుకోవాలి.
కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేస్తే ఆ రొయ్యల నుంచి నీళ్ళు అయితే బాగా ఊరిపోతాయండి. ఇంక ఈ లోపు అయితే జీడిపప్పు కొబ్బరి ఉంది కదా, మిక్సీ అయితే పట్టేశాను. కొంచెం వాటర్ వేసి ఇదిగోండి నీళ్ళన్నీ రొయ్యల నుంచి నీళ్ళన్నీ ఈ విధంగా అయితే
ఊరుతాయి. మా ఇంట్లో అయితే ఈ రొయ్యల కర్రీ అందరూ ఫ్యాన్స్ అండి రొయ్యల కర్రీకి అయితే. రొయ్యల్లో కొంచెం నీళ్లు ఉండగానే నేను తగినంత కారము, ఒక అర స్పూను గరం మసాలా, ఒక అర స్పూను ధనియాల పొడి
ఇవన్నీ వేసిన తర్వాత కలిపేసుకొని కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి ఒక 2 నిమిషాల పాటు అయితే. ఆ తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న జీడిపప్పు, ఎండు కొబ్బరి వాటర్ వేసి మిక్సీ పట్టాను కదండి, ఆ పేస్ట్ కూడా వేసేసి
ఒక అరగలాసు వాటర్ కూడా పోసుకొని ఉడికించుకోవాలి. రొయ్యల కర్రీని ఎక్కువగా అయితే ఉడికించగాకనండి, ఎక్కువగా ఉడికిస్తే లబ్బర్లాగా సాగిపోతుంది రొయ్య. దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించిన తర్వాత లాస్ట్లో అయితే పచ్చిమిర్చి 2 చీలికలుగా అయితే కట్ చేసి వేసాను. ఉడికించిన కోడిగుడ్లను కూడా తీసేసుకొని వాటికి కొంచెం ఘాటుల్లాగా పెట్టేసుకొని, మీరు వేయించుకోవాలనుకుంటే కొంచెం ఆయిల్, ఉప్పు, పసుపు అయితే వేసి వేయించుకోవచ్చండి. నేనైతే ఏమి వేయించలేదు. అలాగనే కోడిగుడ్లకు ఘాట్లు అయితే పెట్టేసి వేసేసి ఈ విధంగా అయితే కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే
సిమ్లో పెట్టుకోవాలండి. బాగా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికిపోయింది కదా. ఉడికిన తర్వాత లాస్ట్గా కొంచెం కొత్తిమీర అవన్నీ వేసుకోవాలి. ఉప్పు కూడా చూసుకోనండి, ఇక్కడే ఉప్పు కారం తగ్గితే మరలా అయితే వేసుకోవచ్చు. కారం అయితే సరిపోయింది, ఉప్పు అయితే తగ్గిందండి. నేను మరలా అయితే ఉప్పు అయితే వేసానండి. ఉప్పు వేసిన తర్వాత ఈ విధంగా కలిపేసుకోవాలి. ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో తింటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.